ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో ప్రతిపక్షాలు కావాలనే తమపై బురద జల్లుతున్నాయని ఎమ్మెల్యే VallabhaneniVamsi ఆరోపించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిందన్నారు. టీడీపీ నాయకులు బీజేపీని నిలదీస్తే బాగుంటుందన్నారు. బీజేపీని అనే దమ్ములేక తమపై ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు VallabhaneniVamsi.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది పార్లమెంట్లో పాస్ అయింది. ఏ రాష్ట్రం అయినా దాన్ని అమలు చేయాల్సిందే. కేంద్ర ప్రభుత్వం భూములు లాగేసుకుంటుందా ఎవరిదన్నా చెప్పండి? మీ పార్ట్నరే కదా బీజేపీ గవర్నమెంట్, మీరే అంటకాగుతున్నారు కదా, మీ వదిన ఉంది కదా, మా అక్క ఉంది కదా, మరిద్దరూ మాట్లాడుకోండి, ఒకసారి చర్చలు జరపండి. మోడీ గారిని వెళ్ళి అడిగిరండి, మీతో రోజు రాత్రి మాట్లాడుతున్నాడు కదా ఆయన, విమానం నుంచి మాట్లాడుతున్నాడని, బాత్రూమ్ నుంచి మాట్లాడుతున్నాడని చెబుతున్నారు కదా మీతో. ఒకసారి వెళ్ళి అడిగిరండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీరు పెట్టారా లేకపోతే ఆయన పెట్టాడా ఏంటిదని. మీరు బీజేపీ పార్టీ కానీ ఎన్డీఏ కానీ పార్లమెంట్లో పాస్ చేసిన బిల్లుకి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ని ఎట్లా అంటారు? పార్లమెంట్లో పాస్ చేసింది ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోవాల్సిందే కదా, ఒప్పుకొని తీరాల్సిందే కదా. ఏం లేదు, ఇదంతా ఏంటంటే ఊరికే బురదేయటం. బీజేపీని అనే దమ్ము కానీ ధైర్యం కానీ అవి కానీ గిలక్కాయలు కానీ వాళ్ళకి ఎవరికి లేవు. ఏమన్నా బీజేపీని అంటే లోపలేస్తారు. అందుకని వాళ్ళని అనాల్సినవి కూడా బయట అంటూ ఉంటారు.